News Andhra. దుకాణాల ద్వారా ఖచ్చితమైన తూకంతో నాణ్యమైన సరుకులు అందించాలి. జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి. తంగెళ్లమూడిలో 126, 127 దుకాణాలలో సరుకుల పంపిణీ పరిశీలించిన కలెక్టర్. చౌక దుకాణాల ద్వారా ఖచ్చితమైన తూకంతో నాణ్యమైన సరుకులు అందించాలని జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి రేషన్ డీలర్లకు సూచించారు. స్థానిక తంగెళ్లమూడిలో భ్రమరాంబకు చెందిన 126 నెంబర్ రేషన్ షాపు, కర్రీ మంగ చెందిన 127 షాపుల్లో ప్రజలకు రేషన్ పంపిణీ ఆదివారం అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ వెట్రి సెల్వి మాట్లాడుతూ 1123 రేషన్ దుకాణాల ద్వారా 6,20,166 దుకాణం రేషన్ పంపిణీ చేయడం జరుగుతుంది. 60 సంవత్సరాలు పైబడిన వారికి, దివ్యాంగులకు ఇంటి వద్దకే రేషన్ సరుకులు అందించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. అందించాలని, రేషన్ దుకాణాలు రేషన్ అందించే సరుకుల వివరాలు, స్టాక్ వివరాలు తప్పనిసరిగా బోర్డులో తెలియచేయాలన్నారు.